నమస్తే, this is Radhakrishna. Welcome to RK the journalist. గెలిచిన అనంతరం, మంత్రి పదవి చేపట్టిన అనంతరం పిఠాపురం పర్యటనకు వెళ్లారు డిప్యూటీ సీఎం, గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేశారు? ఈరోజు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన నిజంగా ఒక బాంబు అయితే పేల్చారు. ఎస్, మీరు విన్నది నిజమే, నిజంగా ఒక బాంబు అయితే పేల్చారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగాయి అంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తోంది. ఇప్పుడు దానికి సంబంధించి ఒక వార్త మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయని వైఎస్ఆర్సీపీ నేతలు ఊదరగొట్టారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. ఇవాళ వాలంటీర్లు లేరు, పెన్షన్లు ఆగాయా? రెట్టింపైన పెన్షన్ కూడా సచివాలయ ఉద్యోగులు ఇళ్లకు వచ్చి మరీ ఇస్తున్నారు. గతంలో 4-5 రోజులు ఇచ్చేవారు. ఇవాళ రాత్రి రేపు ఉదయంలోగా 100% పెన్షన్లు పంపిణీ చేసేస్తాం. వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి ఎలా కల్పించాలన్న దానిపై ఆలోచిస్తామని పిఠాపురం సభలో వ్యాఖ్యానించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నట్టుగా ఒక వార్త. నిజంగా సూపర్ 6 మేనిఫెస్టోలో వాలంటీర్లకు 10,000 రూపాయల వేతనం, అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళని విధుల్లోకి తీసుకుంటామంటూ ఎంతో ఘనంగా చెప్పినటువంటి సంకీర్ణ సర్కార్ మరి ఆ మేరకి పనిచేసిందా అని అంటే గనక లేదు, డెఫినెట్గా తిలోదకాలు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తోంది. ఖచ్చితంగా ఆ యొక్క వ్యవస్థని ఏదైతే జగన్ ఆధ్వర్యంలో స్థాపించబడినటువంటి వాలంటీర్ల వ్యవస్థని నీళ్లు వదిలేలా చేస్తుందని అంటే గనక ప్రస్తుతం అదే కనిపిస్తోంది. ఎందుకంటే మరొక వైపు సాక్షాత్తు గడిచిన ఎన్నికలంటే లాస్ట్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు అనుగుణంగా వాలంటీర్లు రాజీనామా చేసినటువంటి పరిస్థితి, మరి కొంతమంది రాజీనామా చేయలేదు. సో రాజీనామా చేయనటువంటి వారికి కాస్త ఊరట కింద చెప్పుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళని ఏ రకంగా అయినా యూజ్ చేసుకునే అవకాశం ఉంది. రాజీనామా చేసినటువంటి వాళ్ళని తీసుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది అచ్చెన్నాయుడు మాటల్లో మొన్నటికి మొన్న మనం విన్నాం. మీ యొక్క స్థానిక ఎవరైతే మీరు ఎవరి ప్రోద్బలంతో మీరు రాజీనామా చేశారో వాళ్ళ మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి, ఆ కంప్లైంట్ యొక్క కాపీని మాకు చూపిస్తే గనక మిమ్మల్ని తీసుకోవాలా లేదా అనేది అచ్చెన్నాయుడు చెప్పడం అనేది చూస్తుంటే గనక ఖచ్చితంగా ఈ వ్యవస్థని కొంచెం నీరుగార్చే ప్రయత్నం అయితే జరుగుతుందనేది మాత్రం చాలా సుస్పష్టంగా అర్థమవుతుందని చాలామంది చెప్తున్నారు. సో చూద్దాం, ఆల్రెడీ వాలంటీర్ లేకపోతే పెన్షన్ లాగాయా అన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకి రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి స్పందన వస్తుందో ఏంటో మరి వేచి చూద్దాం. This is Radhakrishna signing off.